నిజ సల్లాప మాధుర్య వినిర్భర్త్సిత కచ్ఛపీ. నిజ సల్లాప మాధుర్య అంటే నిజ అంటే తన యొక్క, సల్లాప అంటే మాటలు, సంభాషణలు. ఎవరివి? అమ్మవారివి. మాధుర్య మాధుర్యంగా ఉన్నాయి. దేనికంటే మాధుర్యంగా ఉన్నాయి? వినిర్భర్త్సిత కచ్ఛపీ. వినిర్భర్త్సిత అంటే పెంచబడినటువంటి, తిరస్కరించబడినటువంటి, కచ్ఛపీ అంటే వీణానాదాన్ని, కచ్ఛపీ అంటే సరస్వతీదేవి యొక్క వీణ అన్నమాట. సరస్వతీదేవి యొక్క వీణ పేరు కచ్ఛపీ. ఆ కచ్ఛపీ వీణానాదాన్ని మరిపించేటట్లుగా అమ్మవారి మృదు మధురమైన సంభాషణలు ఉన్నాయి. చూడండి, అక్కడ మామూలు వీణానాదాన్నే మన మాటలు మరిపించలేవు. అలాంటిది అమ్మవారి మాటలు సరస్వతీదేవి యొక్క వీణానాదాన్ని అధిగమించినట్లు ఉన్నాయి. శ్రీమాత్రే నమః.